MLA.
Sir, మీరు సార్. కరుణాకర్.
ఇక్కడ.
జనార్దన్.
నియోజకవర్గాన్ని రాష్ట్రంలో
దీన్ని ఆహ్వానించిందని భావిస్తున్నాం సార్. ఎందుకంటే సాధారణంగా ముఖస్తుతి కాదు కానీ వాస్తవంగా మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని రకాలుగా విద్యా వ్యవస్థలో ఎన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు, ఎన్ని రకరకాలైనటువంటి మా టీచర్ లోకానికి అది ఒక మంచి వరంలాగా భావిస్తున్నాం సార్. ఎందుకంటే నిజంగానే Boyapalli, one of the vice president. Equipment అంటే పిల్లగాడికి చాలా దగ్గర చేరువలో ఉన్నట్టు వేస్ట్ మెటీరియల్ తో ఈ చీపురు కట్ట కవర్ సార్ ఇది. చీపురు కట్ట కవర్ తోని ఒక పెద్ద కాన్సెప్ట్ ని చెప్పొచ్చు మనం, బెర్నౌలీ ప్రిన్సిపల్ ని చెప్పొచ్చు అన్నట్టు. అంటే కాదేది కాదు అనర్హము కవిత కానీ శ్రీశ్రీ అంటే మనదేమో కాదేది కాదనర్హము సైన్స్ ఎక్స్పెరిమెంట్ అన్నట్టు దీంతో నేర్పించచ్చు.
ఓకే.
అంటే ఎంత వేస్ట్ మెటీరియల్ అంటే అంత ఎంజాయ్ చేస్తాడు పిల్లగాడు. సో ఇది ఒకటి, ఇదేమో conservation of linear momentum sir. ఇది పెద్ద కాన్సెప్ట్. ఎస్సి వర్మ గారు కూడా ఈ ఎక్స్పెరిమెంట్ చూసి అప్రిషియేట్ చేసింది సార్ నన్ను అక్కడ అలహాబాద్ లో.
ఓకే.
అలహాబాద్ లో. సో అట్లా చేయండి సార్, ఒకటి చేయండి. అంటే ఒకటే సార్, ఫోర్స్ఫుల్ గా. ఎస్. సో అంటే ఇది కన్జర్వేషన్ ఆఫ్ లీనియర్ మూమెంటం అన్నట్టు. మూమెంటం ఎట్లా వస్తుంది అనేది, కన్జర్వ్ అవుతుంది అనేది చూపిస్తాం అన్నట్టు. అట్లా ఇట్లాంటి వేస్ట్ మెటీరియల్ తోనే వాళ్ళకి నేర్పించాలి. అదొకటి. టీచర్లకు సార్, ముఖ్యంగా మా మిత్రులు పోయినసారి ఒక టీచర్స్ కి వర్క్ షాప్ ఒకటి పెట్టినాం సార్. అంటే వాళ్ళ సొంత డబ్బులతో, మీరు హెడ్ మాస్టర్ అడగకండి, ఎవరు అడగండి, those who are interested. అంటే ఒక 30 టీచర్స్ ఒక 700 రూపీస్ ఇచ్చిండ్రు. దాంతో అన్ని ఇట్లాంటి మెటీరియల్స్ అన్ని. ఇది చూడండి సార్, ఇది చూడండి, ఇది. ఎస్. అంటే ఎట్లా అంటే టీచర్లకు ఇట్లాంటివి మనం, ఇదేమో అట్లా పోయింది సార్, ఇది చూడండి ఒకసారి, ఇది ఎందుకు ఇట్లా పోయింది? సో then వాళ్ళు స్టార్ట్ చేయాలి, అసలు థింకింగ్ అనేది స్టార్ట్ చేయాలి, then observation start అవుతుంది. సో అట్లాంటి చిన్న చిన్న వాటితో కూడా మనము సైన్స్ నేర్పించవచ్చు. ఇట్లా వర్క్షాప్ టీచర్లు తయారు చేసుకొని సైన్స్ డే కంటే ముందు తీసుకెళ్ళి ఎంజాయ్ చేసింది పిల్లలు.
గౌరవ
అట్లా ఒక వర్క్షాప్ కూడా మన కాన్స్టిట్యున్సీ టీచర్
గండి. Okay, okay. Local పిల్లలు?
లోకల్ వాళ్ళు ఎవరున్నారు?
ఓకే.
లోకల్.
క్లాస్ జరుగుతుంది.
అయితే నేనేమంటున్నానంటే మీరు చేస్తూ ఉన్నారు మంచి ప్రయోగం. మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు సైన్స్ టీచర్స్.
ఎస్.
ఒక కాంప్రిహెన్సివ్ సైన్స్ మ్యూజియం ఒకటి మహబూబ్నగర్కి కావాలి.
ఎస్.
దాంట్లో పిల్లలు ఎక్స్పెరిమెంట్ చేసుకోవాలి, మోడల్స్ డిస్ప్లే కావాలా, బయట నుంచి వచ్చే వాళ్ళు వీళ్ళకు లెక్చర్స్ ఇవ్వాలా, తర్వాత ఏదన్నా కొత్త ఆవిష్కరణలు ఉంటే వాళ్ళ గురించి తెలుసుకోవాలా, అంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి.
ఎస్.
సో దానికోసము ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యిండ్రు సైన్స్ మ్యూజియం పెడతామని. కాకపోతే ఒక కరెక్ట్ మోడల్ ఏది ఇంతవరకు రాలే. మన దగ్గర స్పేస్ కూడా ఉంటుంది, గవర్నమెంట్లో బిల్డింగ్ కూడా కట్టి ఇవ్వచ్చు. కాకపోతే పిల్లలందరికీ కూడా ఉపయోగపడేటట్టు ఈ చుట్టుముట్టు ప్రాంతాల పిల్లలు అక్కడికి వచ్చి కూర్చొని మీరు చేస్తున్న దీన్నే పెద్ద స్కేల్లో చేయడానికి ఏమేమి కావాలి, వనరులు ఎట్లుండాలి, బిల్డింగ్స్ ఎట్లుండాలి, రూమ్స్ ఎట్లుండాలి, ఇవన్నీ కూడా కరెక్ట్గా మాకు ప్రజెంటేషన్ చేసే వాళ్ళు కావాలి.
ఎస్. ఎస్.
అప్పుడు ఏమవుతుందంటే మీరు చేస్తున్న ఎఫర్ట్ అనేది మీ సొంత శక్తితో చేస్తూ ఉన్నారు, ఒక లిమిటెడ్ రిజల్ట్ వస్తుంది. అదే పెద్ద ఎత్తున చేస్తే ఇంటూ 10 టైమ్స్ రిజల్ట్ వస్తుంది.
ఎస్.
మన అందరి ఉద్దేశం ఏంటి అంటే ఈ సైంటిఫిక్ టెంపర్ అనేది కొన్ని వేల మంది లక్షల మంది పిల్లల ఆ సైంటిఫిక్ టెంపర్ పెరిగితే దాంట్లోకి వెళ్ళి మనకు అన్నీ వస్తారు, సైంటిస్టులు వస్తారు, నోబెల్ Laureates వస్తారు, ఎంటర్ప్రినర్స్ వస్తారు, ఆవిష్కర్తలు వస్తారు.
ఎస్. Yes. Yes.
ఒక లిమిటెడ్ దాంతో మనం చేస్తే లిమిటెడ్ రిజల్టే వస్తుంది.
అవును సార్, కరెక్ట్.
కాబట్టి దీన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేయాలి.
షూర్.
సో మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఇన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు, మీలాంటి సైన్స్ టీచర్లు ఇంకా ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా.
Yes.
వాళ్ళందరి ఆలోచనలు కూడా క్రోడీకరించి ఒక కాంప్రిహెన్సివ్ మాస్టర్ ప్లాన్ ఇట్లా మీరు అందరూ తయారు చేసి నాకు ఇవ్వగలిగితే దీన్ని చాలా పెద్ద ఎత్తున ఒక సైన్స్ ల్యాబొరేటరీ మహబూబ్నగర్ పట్టణంలో తయారు చేసుకోవడానికి కొన్ని వేల మంది పిల్లలకి, ప్రభుత్వ పాఠశాల పిల్లలు, ప్రైవేట్ పాఠశాల పిల్లలకి ఉపయోగపడేటట్టుగా మేము దాన్ని ప్లానింగ్ చేసుకొని బడ్జెట్ కేటాయించి చేయగలుగుతాం.
ఎస్. తప్పకుండా.
కాబట్టి దాని మీద మీరందరూ దృష్టి పెట్టండి. ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రాబ్లం, ఇప్పుడు ఒక గ్రూప్ వస్తుంది, సార్ మొత్తం మేమే చేస్తాం సార్ అంటారు, ఆ గ్రూప్ అట్టే పోతుంది.
ఎస్.
ఇంకో గ్రూప్ వస్తుంది, మేము చాలా బాగా చేస్తున్నాం మేమే చేస్తాం సార్ అంటారు, ఇంకో గ్రూప్ వస్తుంది. అట్లా కాదు, టోటల్గా కలెక్టివ్గా మీరు చేసే మంచి పనులన్నింటినీ కూడా మీరు కొన్ని చేస్తారు, ఇంకోరు కొన్ని చేస్తారు, ఇంకోరు కొన్ని చేస్తారు.
ఎస్. కరెక్ట్. ఎస్. అవును.
ఏం చేయొచ్చు మన పిల్లలకి?
Yes.
మీరు అన్నట్టు 6th నుంచి డిగ్రీ దాకా Different categories, ఏ కేటగిరీలో ఏమేమి ఎక్స్పెరిమెంట్స్ కావాలా, ఏమేమి మెటీరియల్స్ కావాలా, లెక్చరర్స్ ఎవరు ఉండాలా, ఏం బుక్స్ కావాలా, ఏ ఆడియో విజువల్ డయాగ్రామ్స్ కావాలా, ఇవన్నిటిని కలిపి కాంప్రిహెన్సివ్గా నాకు ప్లాన్ ఇస్తే నా దగ్గర బిల్డింగ్ ఉంది, ల్యాండ్ ఉంది, అది ఏర్పాటు చేస్తాం.
Yes. Okay sir.
కాకపోతే నాకు ప్లానింగ్ కావాలి, ఎవరు చూస్తారు దీన్ని, దానికి బడ్జెట్ ఏంది,
Yes. Beneficiaries.
బెనిఫిషరీస్ పిల్లలే.
అదే పిల్లలు.
ఎవరు దీన్ని చూస్తారు?
మెయింటెనెన్స్.
మెయింటైన్ ఎవరు చేస్తారు? టెక్నీషియన్స్ ఎవరు? ల్యాబ్ టెక్నీషియన్స్, ఇన్స్ట్రక్టర్స్ ఎవరు? వాళ్ళకు మెయింటెనెన్స్, రికరింగ్ మెయింటెనెన్స్ ఎట్లా? సో ఎంత ఖర్చు అవుతుంది? ఇవన్నీ మాకు ఇవ్వగలిగితే, అది నేను చేసే పని కాదు, మీరందరూ కలిసి టీచింగ్ ఫ్రెటర్నిటీ చేసే పని.
కరెక్ట్.
స్కూల్స్లలో వాళ్ళకు కూడా చాలా అనుభవం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచో సోర్సింగ్ చేస్తూ ఉంటారు. మీరందరూ కూర్చొని ఒక కాంప్రహెన్సివ్ మాస్టర్ ప్లాన్ నాకు ఇస్తే ఇమ్మీడియట్గా దాన్ని స్టెప్ బై స్టెప్ ఇంప్లిమెంట్ చేస్తాం. కాబట్టి దాని మీద మీరు అందరు కూర్చోండి. వీలైతే ఒక మీటింగ్ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకుంటారా, ఇంకో దగ్గర పెట్టుకుంటారా, లేకుంటే ఏదైనా ప్లేస్ చూపించాలన్నా, మీరు 300-400 మంది సైన్స్ టీచర్లు, అకాడమిషియన్స్, స్కూల్ ఓనర్సు, లేదు ఈ సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కలిసి కూర్చొని ఒక రఫ్ మోడల్ ప్లాన్ నాకు ఇస్తే దాన్ని గ్రౌండింగ్ ఎట్లా చేయాలి, ఫండ్స్ ఎట్లా తీసుకురావాలి, దీన్ని లార్జ్ స్కేల్లో ఎట్లా తీసుకుపోవాలి, కేవలం మహబూబ్ నగరే కాదు మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న పిల్లలందరూ వచ్చి అక్కడ నేర్చుకునే విధంగా వాళ్ళకి ఫెసిలిటీస్ ఏమి ఉండాలి, వచ్చే పిల్లలకు క్యాంటీన్ సౌకర్యమా, ఇంకో సౌకర్యమా, ఇవన్నీ కూడా మ్యాసివ్ లార్జ్ స్కేల్లో చేయనీకే స్కోప్ ఉంది. దానికి మీరు ఒక ప్లాన్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు సమయం లేదు కాబట్టి మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి వస్తా, అప్పుడు ఆ పిల్లల ఎక్స్పెరిమెంట్స్ అవన్నీ కూడా చూస్తాను. ఇప్పుడు ఆల్రెడీ 2-3 ప్రోగ్రామ్స్ ఆల్రెడీ లైనప్ అయి ఉన్నాయి. కాబట్టి చాలా సంతోషం మీరు నాకు ఇక్కడ పిలిచినందుకు. ఈ పిల్లలందరినీ చూసినాం, చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిండ్రు. వాళ్ళలోనే ఎక్కువ సైంటిఫిక్ టెంపర్ ఉంది, వాళ్ళలోనే ఎక్కువ ఉత్సాహం ఉంటుంది, నేను నేర్చుకోవాలి, ఏదో సాధించాలన్న తపన. సో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత సమాజంలో చదువుకున్న ప్రతి ఒక్కరిది. ఆ బాధ్యతను మనందరం కూడా కలిసి పంచుకుందాం, కలిసి నడుద్దాం. Thank you.